TV4 Telugu న్యూస్కి స్వాగతం. రైతులు ఖరీఫ్ సీజన్లో దుక్కులను దున్ని విత్తనాలను కట్టడానికి అంతా భూములను సేద్యం చేసి పెట్టుకున్నారు. కానీ రైతులకు ప్రతి ఏటా నకిలీ విత్తనాలతోటి నష్టం వాటిల్లుతుందని తెలంగాణ ఐక్యవేదిక ఉద్యమ నాయకులు నర్సంపేట మండలం బాధ్యులు ఆరోపించారు. ఈ సందర్భంగా గబ్బర్ సింగ్ నాయక్ మాట్లాడుతూ నర్సంపేట నియోజకవర్గంలోని రైతులకు పత్తి, వరి, మిర్చి, మొక్కజొన్న, కూరగాయల విత్తనాలను సైతం కొనుగోలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా నాణ్యమైన విత్తనాలు, నకిలీ విత్తనాలు తేడా తెలియక కొనుగోలు చేసి విత్తనాల విత్తితే మొలకెత్తిన సందర్భాలు, మొలకెత్తని కాపు కాయని సందర్భాలు నియోజకవర్గంలోని రైతులకు ఎదురవుతూ ఉన్నాయి. వ్యవసాయ అధికారులు సైతం ఎన్ని సంఘటనలు జరిగినా రైతుల పట్ల నాణ్యమైన విత్తనాలు అందించకపోవడం దారుణమని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా రైతుల బతుకులు మారటం లేదని కొత్త కొత్త విత్తనాలు మార్కెట్లోకి విడుదల చేస్తూ కంపెనీలు, డీలర్లు, వ్యాపారస్తులు సైతం అభివృద్ధి చెందుతున్నారు. రైతులు మాత్రం పూర్వం నుంచి పంట భూమి ఎలా ఉందో వారి బ్రతుకులు అలాగే ఉండిపోయాయని, అయినా ప్రభుత్వాలు రైతుల బ్రతుకులను బాగుపడేలా చేయటం లేదని విమర్శించారు. నర్సంపేట నియోజకవర్గం వివిధ మండలాల్లోని విత్తనాల ఎరువుల షాపుల యాజమాన్యం నకిలీ విత్తనాలతో రైతులను నట్టేట ముంచుతూ లాభాల బాటలో ఎదుగుతున్నారని అన్నారు. తెలంగాణ దళిత ఉద్యమ నాయకులు జన్ను రవి మాదిగ మాట్లాడుతూ నకిలీ విత్తనాలు మార్కెట్లోకి రావడానికి కంపెనీలు, డీలర్లు, విత్తనాల దుకాణదారులకు తెలియకుండానే వివిధ రకాల విత్తనాలు ఎలా వస్తున్నాయని అధికారులను ప్రశ్నించారు. అధికారులకు తెలియని నకిలీ విత్తనాలు రైతులకి ఎలా తెలుస్తాయని ఆవేదన వ్యక్తపరిచారు. వివిధ రకాల విత్తనాల ప్యాకెట్లపై లేబుల్ నెంబర్తో సహా దుకాణదారులు రైతులకు రసీదుతో సహా అమ్ముతున్నారు. అయినా కూడా నకిలీ విత్తనాలకు ఎలా రసీదులు, బిల్లులు ఇస్తున్నారని దుకాణ యజమానుదారులను అడుగుతున్నాం. ఏదేమైనా రైతులు నకిలీ విత్తనాలతోటి పంటల దిగుబడి రాక అప్పుల ఊబిలో చిక్కుకుని వ్యవసాయ రంగం అంటేనే విరక్తి చెందే విధంగా అధికారుల నిర్లక్ష్యంతో పాటు ప్రభుత్వాల పాలనా విధానం సరిగా లేకపోవటమే ఇందుకు కారణమని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రైతులకు ఎరువు, పురుగుల మందులతో పాటు నాణ్యమైన విత్తనాలను అందించి రైతుల పక్షాన నిలబడి వారిని ఆదుకోవాలని ఉద్యమాల పక్షాన డిమాండ్ చేస్తున్నారు.
కూడా వారి మీద కూడా చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా కూడా ఇటువంటి నకిలీ విత్తనాలు అనేది రాకుండా అరికట్టాలి అని చెప్పి ప్రభుత్వానికి మనవి చేస్తూ విన్నపిస్తున్నాను.
రవి, తెలంగాణ దళిత ఉద్యమ నాయకులు, వరంగల్ జిల్లాలో ఒక ఉద్యమంలో అది ఎస్సీ వర్గీకరణ ఉద్యమం కానీ తెలంగాణ దళిత ఉద్యమం కానీ ముందంజలో ఉండి పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు నర్సంపేట డివిజన్లో రైతుల పట్ల ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి. అయినా రైతులు చాలా కాలం నుంచి నష్టపోతూనే ఉన్నారు. చాలా ఏళ్ళ నుంచి నష్టం వాటిల్లుతూనే ఉన్నది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం మారినా మరి రైతుల బతుకులు మారడం లేదు. ఇంకా సంవత్సరాలు గడిచే కొద్దీ రైతులు అప్పుల ఊబిలో ఇంకా కూరుకునే ఉంటున్నారు. కొన్ని కొన్ని జిల్లాలో, గ్రామీణ ప్రాంతాలలో రైతులు, సన్నకారు చిన్నకారు రైతులు వ్యవసాయం చేయాలంటేనే భయపడుతున్నారు. దానికి కారణం ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం.
భయభ్రాంతులు
మన ప్రతి యొక్క రాష్ట్రంలో ఉద్యోగులకు ప్లస్ వ్యాపారస్తులకు, బిజినెస్ మ్యాన్లకు, ఇంకా ఇతర ఇతర ప్రైవేటు సంస్థలకు, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి సంస్థలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా.
ప్రతి సంవత్సరం
అలాంటిది ఎన్నో ఏళ్ళ నుంచి వ్యవసాయాన్ని, భూమిని సేద్యం చేస్తున్న రైతులకు మాత్రం ఎలాంటి పథకములు అందడం లేదు. ఆ అందిన పథకాలు కూడా వారికి సంక్షేమమైన పథకాలు అందని పరిస్థితుల ఉండడంతో ఎంతోమంది రైతులు వ్యవసాయ రంగంలో వెనుకబడిపోతున్నారు. దీనికి కారణం ప్రభుత్వ యంత్రాంగం పటిష్టంగా లేకపోవడమే మొదటి కారణం. ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం రైతులు
నకిలీ విత్తనాలు
ఖరీఫ్ సీజన్లో వాళ్ళు పంటలు వేస్తుండడానికి అన్నీ సిద్ధంగా సమకూర్చుకుంటారు.
రబీ
అది పెట్టుబడి పరంగా కానీ, విత్తనాలు కానీ ఏదైనా. కానీ ప్రతి సంవత్సరం ఈ యొక్క నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం ఏళ్ళ కొద్దీ నకిలీ విత్తనాలు వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి.
అది సీడ్స్ కంపెనీ యజమానుల దగ్గర, షాపుల వద్ద కొనుగోలు చేసినాను వాళ్ళు లాస్ట్కు రైతుల పంటలు మొలకెత్తినాక పంట పండకపోవడం, ఒకవేళ పంట వచ్చిన తర్వాత దిగుబడి రాకపోవడం, నాణ్యత లేకపోవడం వల్ల పంటలు నష్టపోయిన పరిస్థితి నర్సంపేటలో దాపురిస్తుంది.
అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైంది.
అయినా కూడా ఈ నకిలీ విత్తనాలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వాటి మీద పర్యవేక్షణ లేదు, అధికారుల నిర్లక్ష్యమే అని నేను ఆరోపిస్తున్నాను. ముఖ్యంగా నష్టపోయిన రైతులకు ఈ నర్సంపేటలో చాలామందికి నష్టం ఇంతవరకు వాళ్లకు అందించని పరిస్థితి ఎదురైంది.
ఇవ్వలేదు.
అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఈ సీజన్లో నకిలీ విత్తనాలు రాకుండా అధికారులు పర్యవేక్షించి అసలు నకిలీ విత్తనాలు ఏంటి, నాణ్యమైన విత్తనాలు ఏంటి, అవి రైతులకు ఏ రైతులకు తెలియదు. ఇప్పుడు ప్రతి ఈ యొక్క సీడ్స్ కంపెనీకి సంబంధించిన అది పత్తి విత్తనాలు కానీ, వరి విత్తనాలు కానీ, కూరగాయల విత్తనాలు కానీ, మిర్చి విత్తనాలు కానీ రసీదుతో సహా ఇస్తున్నారు. ఆ రసీదుతో సహా ఇచ్చినప్పుడు మరి నకిలీ అని రైతులకు ఎట్లా తెలుస్తాయి? ప్రతి ఒక్క షాపు వాళ్ళు, షాపు వ్యాపారస్తులు బిల్లుతో సహా ఇస్తున్నారు. మరి నకిలీ అని ఎట్లా తెలుస్తున్నాయి అంటే అవి మొలకెత్తి మొలకెత్తకపోవడం, మొలకెత్తిన పంట పండకపోవడం వల్లనే నకిలీ విత్తనాలు తేలుతున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. మరి ఈ నకిలీ విత్తనాలు రావడానికి కారణం ఈ యొక్క సీడ్స్ వ్యాపారస్తులు తెలియడం లేదా? ఏవి నకిలీ, ఏవి నకిలీ కావు. మరి అలాంటి వీళ్ళు ఎలా పట్టుకొస్తున్నారు వాటిని? మరి ఎక్కడి నుండి వస్తున్నాయి? అది కంపెనీ డీలర్ల, మరి ఏ కంపెనీ ఏ డీలర్ల వద్ద నుండి అక్రమాలు జరుగుతున్నాయో వాటి అన్నిటిని అరికట్టి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించి మరి పంటలు దిగుబడి రావడానికి ముందస్తు చర్యలు తీసుకొని అధికారులు ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలో రైతుకు కావాల్సిన సంక్షేమ పథకాలు, సంక్షేమాన్ని, అభివృద్ధిని వారి దృష్టిలో పెట్టుకొని మరి ఆ రైతులకు సహకరించాలని మేము యొక్క ఉద్యమపరంగా డిమాండ్ చేస్తున్నాం.
పత్తి, మిర్చి
ఇంకా అంతేకాక ఈ విత్తనాలతో పాటు ఎరువులు కూడా, ఎరువు అధికమైన ధరలు ఉండడం వల్ల కూడా ఆ యొక్క రైతులు పెట్టుబడి పెట్టలేక మరి చివరి వరకు పంట వేసిన దగ్గర నుంచి చివరి వరకు పంట చేతికొచ్చే వరకు ఆ పంట ఇంటికి వస్తుందా రాదా, అకాల వర్షాలతోనే వర్షాలు లేక, లేకుంటే తర్వాత ఈ పంట నష్టపోయి పురుగు నివారణతోని వాటి వల్ల కూడా నష్టపోతున్నారు.
ఇబ్బందులు, అతివృష్టి అనావృష్టి నష్టపోతున్నారు.
మరి పెట్టిన పెట్టుబడి రావడం లేదు. పెట్టుబడి రాక అట్లా అప్పులలో కుటుంబం అంతా కూరుకుపోయి ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకున్న రైతులను కూడా ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించిన వారి కుటుంబంలో ఉన్నటువంటి వారికి కూడా వ్యవసాయ రంగం మీద విరక్తి చెందకుండా వ్యవసాయ రంగాన్ని సమృద్ధిగా ఎంచుకొని ముందుకు పోయే విధంగా అలాంటి పథకాలను తీసుకొచ్చి రైతుకు వెన్నుదన్నులా నిలవాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.
పంటలు కూడా ఇన్సూరెన్స్,
ఈ అధికారులు నర్సంపేట నియోజకవర్గంలోని అధికారులు, వ్యవసాయ అధికారులు ప్రతిదీ రైతు పట్ల ఒక విత్తనాలు కొనుగోలు విషయంలో కానీ, ఎరువుల కొనుగోలు విషయంలో కానీ ఎలాంటి ఆంక్షలు లేకుండా వాటికి పురుగుల మందులు కానీ ఎరువులు కానీ అందించాలని, వారికి భూమి మీద సేద్యం చేస్తున్న ప్రతి రైతుకు పంటను అమ్ముకోవడానికి, పంట వేయడానికి ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రభుత్వాలు వారిని ఆదుకోవాలని మేము కోరుచున్నాం.
పంటలు కూడా ఇన్సూరెన్స్ సార్. మనం నకిలీ విత్తనాలు.